హాయ్ అండి, welcome to voice of Varu channel. Kaushalam survey గురించి అందరికీ తెలిసిందే కదండి. ఇప్పటికీ కూడా కామెంట్స్ వస్తున్నాయి, కౌశలం సర్వే చేసుకోవడానికి టైం ఏమైనా ఉందా, సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకుందామంటే వాళ్ళకి సర్వే అవ్వట్లేదు అంటున్నారు. మరి మేము మొబైల్లోనే అప్లై చేసుకోవచ్చా, మొబైల్లో ఎలా రిజిస్టర్ అవ్వాలి అని ఇప్పటికి కూడా కామెంట్స్ చేస్తున్నారండి. ఈ సర్వే చేసుకోవడానికి టైం అయితే ఇంకా ఉందండి. ఎందుకంటే మొత్తం కూడా 27 లక్షల మంది ఈ సర్వేకి అయితే ఎలిజిబుల్ అయ్యారు. కానీ అందులో 19 లక్షల మంది మాత్రమే ఈ సర్వే అయితే చేసుకున్నారండి. మిగిలిన 8 లక్షల మంది సర్వే పూర్తి చేసుకోలేదు. వాళ్ళ కోసం టైం అనేది అలానే ఉంచేశారు. ఇప్పటి వరకు సర్వే చేసుకున్న వాళ్ళందరికీ కూడా త్వరలోనే Skill Test అనేది ఉంటుందండి. అది కూడా సచివాలయంలోనే ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ సర్వే అనేది పూర్తి చేసుకోండి. మొబైల్లో ఎలా రిజిస్టర్ అవ్వాలి అనేది నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఈ వీడియో చూసి ఎవరైనా సర్వే చేసుకోకపోతే సర్వే చేసుకోండి.
లింకు కామెంట్లో పిన్ చేస్తానండి. అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, వీడియో చూసే ముందు ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
kaushalam survey గురించి అందరికీ తెలిసిందే కదండి. ఎందుకంటే ఇప్పటికీ కూడా ఈ కౌశలం సర్వే అనేది జరుగుతూ ఉందన్నమాట. ఇప్పుడు కూడా దీనికి అప్లై చేసుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలోని ఉద్యోగులకు work from home jobs కల్పించేందుకు కౌశలం సర్వే అనేది ప్రారంభించిందనమాట. ఇప్పటి వరకు గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది ద్వారా చేసిన సర్వేను ఇప్పుడు నిరుద్యోగులు స్వయంగానే ఆన్లైన్లో చేసుకోవచ్చు అనమాట. మొబైల్లో చేసుకోవచ్చండి. మొబైల్లో ఇప్పటికీ కూడా చేసుకుంటున్నారు. సచివాలయానికి వెళ్ళి చేసుకోలేని వాళ్ళు మొబైల్లో సెల్ఫ్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు అనమాట. అది ఎలా చేసుకోవాలి అని కూడా అడుగుతున్నారు. ఇంకా టైం ఉందా అని అడుగుతున్నారు. టైం అయితే ఉందండి. ఎందుకంటే దీనికి సర్వే చేసుకోవాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారన్నమాట. అందుకే టైం అనేది డెడ్ లైన్ అనేది ఏం పెట్టకుండా ఆ టైం అనేది అలా ఉంచేశారనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సర్వే పూర్తి చేసుకోండి. ఈ సర్వే ద్వారా education qualification, skills, languages, professional details వంటి సమాచారాన్ని ప్రభుత్వానికి చేరుతుందనమాట. తద్వారా వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాల ఆపర్చునిటీస్ పొందే అవకాశం ఉంటుందండి. ఇప్పటికే సచివాలయం స్టాఫ్ ద్వారా కానీ లేదంటే సెల్ఫ్గా మొబైల్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు కానీ మళ్ళీ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇప్పటి వరకు ఎవరైతే సర్వే చేసుకోలేదో వాళ్ళు మాత్రమే సర్వే చేసుకోండి. ఒకసారి సర్వే చేసుకుంటే సరిపోతుందనమాట. అసలు ఈ కౌశలం సర్వేకి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అంటే Aadhaar card number, Aadhaar linked mobile number అనమాట. ఆధార్ నెంబర్కి మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి, ఎందుకంటే దానికి ఓటీపీ వస్తుందన్నమాట. Email ID, education course details అనమాట. ఎక్కడ చదివారు అని education course details, year of passing చదివిన సంవత్సరం కావాలి, కాలేజ్, యూనివర్సిటీ డీటెయిల్స్, కాలేజీ విషయాలన్నీ కూడా కావాలి. లాంగ్వేజెస్ అంటే మనకి తెలుగు, హిందీ, ఇంగ్లీషు ఇలా మనకి వచ్చిన లాంగ్వేజెస్ ఏమైతే ఉన్నాయో అవి కూడా సెలెక్ట్ చేసుకోవాలి. మార్క్స్, పర్సంటేజ్, గ్రేడ్స్ అవి కూడా కావాలి. అలాగే సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడైతే 10th intermediate చదివిన వాళ్ళైతే డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదనమాట. వాళ్ళైతే నార్మల్గా సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయకుండా మిగిలిన ప్రాసెస్ అంతా చేసుకుని సబ్మిట్ చేసుకోవచ్చు.
ఇంకా diploma, graduation, post graduation, professional courses చేసిన వారు తప్పనిసరిగా సర్టిఫికేట్స్ అయితే అప్లోడ్ చేయాలన్నమాట. ముందుగానే సర్టిఫికేట్స్ అనేవి ఫోటో తీసి పెట్టుకోండి. ఎందుకంటే సర్వర్ ఒక్కోసారి డౌన్ అవుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు మళ్ళీ బ్యాక్కి వెళ్ళి ఫోటో తీసుకొని మళ్ళీ వచ్చేసరికి సర్వర్ అనేది డౌన్ అయిపోయి మళ్ళీ ఫస్ట్ నుంచి చేసుకోవాల్సి వస్తుందని ముందుగానే ఫొటోస్ అనేది ముందుగానే తీసి పెట్టుకోండి. వెంటనే మనకి సర్వే అనేది పూర్తి అయిపోతుంది అనమాట. అప్లై చేసుకునే ప్రాసెస్ ఏంటి అని ఒకసారి చూసుకుంటే ముందుగా కౌశలం సర్వే లింక్ని అయితే ఓపెన్ చేసుకోవాలండి. ముందు ఓపెన్ చేసుకున్న తర్వాత ఇలా బాక్స్ అనేది వస్తుందన్నమాట. క్లిక్ బాక్స్, చిన్న బాక్స్ లా కనిపిస్తుంది కదండి. ఆ బాక్స్ మీద క్లిక్ చేసిన తర్వాత టిక్ మార్క్ పెట్టాలన్నమాట. క్లిక్ చేసిన తర్వాత ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి అని వస్తుందన్నమాట. అక్కడ మీ ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేస్తే మనకి ఓటీపీ వస్తుందన్నమాట. ఆ ఓటీపీతో లాగిన్ అవ్వాలి. ఆ లాగిన్ అయితే మనకి పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా అందులో ఉంటాయండి. మన ఆధార్ నెంబర్కి వచ్చిన ఓటీపీతో లాగిన్ అయిన వెంటనే మన పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా కనిపిస్తాయి అనమాట. అవి కరెక్ట్గా ఉన్నాయంటే నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోవచ్చు. లేదు రాంగ్ ఉన్నాయంటే మాత్రం సచివాలయంకి వెళ్ళి ఈకేవైసీ చేయించుకొని మన రాంగ్స్ అన్నీ కూడా కరెక్షన్ చేయించుకోవాలన్నమాట. ఒకవేళ అన్నీ కరెక్ట్గా ఉన్నాయంటే నెక్స్ట్ స్టెప్కి అయితే వెళ్ళిపోండి అనమాట. ఇక్కడ వచ్చిన ఓటీపీని ఎంటర్ చేసి లాగిన్ అవ్వండి. ఆధార్లో ఉన్న పర్సనల్ డీటెయిల్స్ అనేది సరి చూసుకొని తప్పులుంటే ముందుగానే సచివాలయంలో ఈకేవైసీ అప్డేట్ చేయించుకోండి. ఎందుకంటే కరెక్షన్ చేసుకొని అప్డేట్ చేయించుకోండి. Mobile number, email ID verification కూడా పూర్తి చేసుకోవాలన్నమాట. అలాగే మొబైల్ నెంబర్కి కూడా ఓటీపీ వస్తుంది. మొబైల్ నెంబర్కి ఓటీపీ కూడా ఓకే చేసిన తర్వాత ఈమెయిల్ ఐడికి కూడా ఓటీపీ వస్తుంది. అది కూడా ఓకే చేసుకోండి. తర్వాత మీకు తెలిసిన లాంగ్వేజెస్ కూడా ఎంచుకోండి. తెలుగు, ఇంగ్లీషు, హిందీ కూడా ఏ లాంగ్వేజెస్ అయితే మనకు వచ్చో అవన్నీ కూడా మనం సెలెక్ట్ చేసుకొని టిక్ మార్క్ పెట్టుకోవాలి. అలాగే క్వాలిఫికేషన్ అనమాట. క్వాలిఫికేషన్ చూసుకుంటే ప్లీజ్ సెలెక్ట్ అండ్ క్వాలిఫికేషన్ అని వస్తుందన్నమాట. అక్కడ మనం చదివిన క్వాలిఫికేషన్ సెలెక్ట్ చేసుకోవాలి. 10th అయితే 10th, inter, degree, PG వరకు మనకి ఈ సర్వే చేసుకోవచ్చు అనే అవకాశం ఉంది కాబట్టి మనం ఏది చదివితే అక్కడ అది సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. పక్కనే మనకు ఫిల్ the study అని ఉంటుందన్నమాట. దాని పక్కన అయితే marks, specialization, year of study, college details అయితే ఎంటర్ చేయాలన్నమాట. అక్కడ మనకి మార్క్స్ కింద పర్సంటేజ్ మార్క్స్ ఉంటుంది. అలాగే ఇయర్ ఆఫ్ స్టడీ, ఏ ఇయర్లో మీరు పాస్ అయ్యారు, మనకి అన్ని ఆప్షన్స్ అన్నీ కూడా క్లియర్గా కనిపిస్తూ ఉంటాయండి మనకి. ఎందుకంటే మొబైల్తో ఓటీపీ వచ్చిన తర్వాత ఈమెయిల్ ఐడికి కూడా ఓటీపీ వస్తుంది కదా, ఆ రెండు కూడా ఓకే అయిపోయిన తర్వాత మనకి ఒక్కొక్క ఆప్షన్ కూడా క్లియర్గా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఆ ఆప్షన్ బట్టి మనకి క్వాలిఫికేషన్ బట్టి మనకి ఏ ఏ భాషలు తెలుసు, ఏ ఇయర్లో పాస్ అయ్యాము, ఏ కాలేజ్లో చదివాము, లొకేషన్ ఏంటి, ఇవన్నీ కూడా ఆప్షన్స్ అయితే ఉంటాయి అన్నమాట. అవన్నీ ఒక్కొక్కటి జాగ్రత్తగా ఫిల్ చేసుకుంటూ రావాలన్నమాట. ఆప్షన్స్ క్లిక్ చేసుకుంటూ రావాలి. అవసరమైతే అప్లోడ్ ఒరిజినల్ సర్టిఫికేట్స్ కూడా అప్లోడ్ చేయాలన్నమాట. అంటే మనం సర్టిఫికేట్స్ అనేవి ముందుగానే ఫోటో తీసుకోండి. మీరు క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, ఆ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ అయితే ఫోటో తీసుకొని మనం అప్లోడ్ చేయాలన్నమాట. ఇక్కడే ఉంది కదా 10th inter అయితే మనకి అప్లోడ్ చేయాల్సిన అవసరం అయితే లేదనమాట. మిగిలిన గ్రాడ్యుయేషన్ ఎవరైతే చేశారో వాళ్ళందరూ కూడా పీజీ వరకు, డిప్లొమా నుంచి పీజీ వరకు ఎవరైతే చేశారో వాళ్ళందరూ కూడా సర్టిఫికేట్స్ అనేవి అప్లోడ్ చేయాలి. అది కూడా ఒరిజినల్ సర్టిఫికేట్స్ పిక్ తీసుకొని ఫోటో తీసుకొని అప్లోడ్ చేయాలన్నమాట. కింద మనకి అదర్ క్వాలిఫికేషన్స్ కూడా ఉంటుందన్నమాట. అంటే మనకి కంప్యూటర్ నాలెడ్జ్ ఉందా అంటే ఎంఎస్ ఆఫీసు, ఎక్సెల్ ఇవన్నీ ఉంటాయి కదా. మనకి ఏదైనా వచ్చి ఉంటే అదర్ క్వాలిఫికేషన్ దగ్గర కూడా ఆప్షన్ క్లిక్ చేసుకొని మనకి ఏది వచ్చో అది ఓకే చేసుకొని సబ్మిట్ చేసుకోవచ్చు అనమాట. సబ్మిట్ చేసుకుంటే ఇలా వస్తుందండి. నెంబర్ కూడా వస్తుందన్నమాట. అది స్క్రీన్ షాట్ తీసేసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుంటే మంచిదన్నమాట. సబ్మిట్ అయిపోయినట్టే. అన్నీ బాగానే చేసాము, కరెక్ట్గానే ఫిల్ చేసాము, కానీ సబ్మిట్ చేసేటప్పుడు ఫిల్ ఇన్ the mandatory అని ఎందుకు వస్తుందని కామెంట్ చేస్తున్నారు. అయితే మనకి ఆప్షన్స్లో క్వాలిఫికేషన్స్ దాని కింద పర్సంటేజ్ జీపీఏ అని ఒకటి ఉంది కదా, అక్కడ మనకి ఇలా పాయింట్స్లో కాకుండా మీకు వచ్చిన మార్క్స్ని పర్సంటేజ్లో కన్వర్ట్ చేసి అక్కడ ఓకే చేసుకోండి. ఓకే చేసిన తర్వాత సబ్మిట్ చేయండి. సర్వే అనేది పూర్తయిపోతుంది. జాగ్రత్తగా ఫిల్ చేసుకోవాలండి, ఎందుకంటే మళ్ళీ ఎడిట్ ఆప్షన్ అయితే లేదనమాట. ఒక ఈమెయిల్ ఐడి ఒకరికి యూజ్ అవుతుందండి కాబట్టి మీ ఫ్యామిలీలో అందరూ చేసుకుంటే వేర్వేరు ఈమెయిల్ ఐడీస్తో చేసుకోవాలన్నమాట. ఒక ఈమెయిల్ ఐడి ఒకరికే సెట్ అవుతుందన్నమాట. పూర్తి అయిపోయిన తర్వాత ప్రభుత్వం నుంచి వచ్చే work from home jobs update మీ మొబైల్కి కానీ ఈమెయిల్ ఐడీస్ కానీ వస్తాయన్నమాట. ఎందుకంటే మన మొబైల్ నెంబర్ ఇచ్చాము, అలాగే ఈమెయిల్ ఐడి కూడా ఇచ్చాము కాబట్టి మనకి ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మనకి మెయిల్ కానీ మెసేజ్ కానీ వస్తుందన్నమాట. అలాగే సచివాలయం స్టాఫ్ ద్వారా కూడా మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తారనమాట. వాళ్ళు కూడా మన ఇన్ఫర్మేషన్ అంతా కూడా సచివాలయంలో ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా మనకి ఎలాంటి సమాచారం వచ్చినా కూడా మనకి ఇన్ఫార్మ్ చేస్తారు. కాబట్టి కరెక్ట్ మొబైల్ నెంబర్ ఇవ్వాలి, ఈమెయిల్ ఐడి కూడా కరెక్ట్గా ఇవ్వాలన్నమాట. ఎందుకంటే ఆ రెండింటి ద్వారానే మనకి సచివాలయం నుంచి ఏ ఇన్ఫర్మేషన్ చెప్పాలన్నా, కాంటాక్ట్ అవ్వాలన్నా కూడా ఈ రెండు మెయిన్గా ఉండాలి. కాబట్టి మనకు కరెక్ట్గా ఇవ్వాలన్నమాట. మొబైల్ నెంబరు అలాగే ఈమెయిల్ ఐడి కూడా తప్పనిసరిగా కరెక్ట్గా ఇవ్వాలన్నమాట. ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగులు తప్పనిసరిగా Kaushalam work from home survey ఆన్లైన్లో పూర్తి చేసుకోవాలి. ఇది భవిష్యత్తులో ప్రభుత్వం అందించే work from home jobs, employment opportunities పొందడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ఈ సర్వే అనేది పూర్తి చేసుకోండి. ఎందుకంటే అప్లై చేసుకోవడానికి ఎలాంటి ఫీజు అలాంటిది ఏమీ లేదనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. సర్వే చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా Skill Test అనేది త్వరలో ఉంటుందన్నమాట. అది కూడా మన సచివాలయం నుంచి ఇన్ఫార్మ్ చేస్తారు. సచివాలయంలోనే స్కిల్ టెస్ట్లు అవన్నీ కూడా సచివాలయం ద్వారానే చేస్తారనమాట. ఇంకా టైం ఉంది, సర్వే చేసుకోలేని వాళ్ళకి ఇంకా టైం అనేది అలానే ఉంచేశారనమాట. కాబట్టి సర్వే పూర్తి చేసుకోండి. ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. మరి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియోని ఇంకా ఎవరికైనా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా ఈ వీడియో చూసి ఎవరైనా సర్వే పూర్తి చేసుకోకపోతే సర్వే చేసుకుంటారు. అలానే మర్చిపోకుండా మన వీడియోకి లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.